నా పేరు కోటయ్య, మాది అబ్దులాపురం విలేజ్, వెలుగోడు మండలం, నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఇది స్వస్తిక్ సీడ్ వాళ్ళది యోధా అనేటువంటి సీడ్ వేసాము. పంట అయితే బాగానే ఉంది. ఆ రెండు కటింగ్లు ఇప్పుడు పూర్తి అయింది. ఇది ఇప్పుడు వచ్చేటువంటిది ఇది అంత థర్డ్ కటింగ్ ఇది. అయినా అని కూడా కాయ సైజు కానీ కలర్ కానీ మంచిగా ఉంది. రైతులు వేసుకోదగినటువంటి విత్తనం. తూకం కూడా వెయిటేజ్ కూడా బాగానే వస్తుంది. కలర్ కానీ తర్వాత రేటు కూడా దాదాపుగా ఇప్పుడున్న పరిస్థితులలో 19,000 పర్ క్వింటాల్ మనది అమ్ముడైంది. కాబట్టి రైతులకు బెస్ట్ సీడ్ అని చెప్పుకోవచ్చు. నాకు 20 క్వింటాలకి 32 కేజీలు తాలైంది. ఆ విషయంలో చాలా బెటర్గా ఉంది ఇది. ఆ ఫస్ట్ కటింగ్ అయిన తర్వాత మళ్ళీ ఒక రెండో స్టెప్ వచ్చింది సార్. ఇది రెండో స్టెప్. ఇది ఆ రెండో కటింగ్ కూడా కోసాము, మేము కటింగ్ చేశాము. ఇప్పుడు ఇది థర్డ్ సార్, ఇది థర్డ్, ఈ థర్డ్ స్టెప్ ఇది. ఆ థర్డ్ రావాలి కటింగ్ ఇది. ఇప్పుడు రెండు కటింగ్లు అయిపోయింది. ఇది థర్డ్ది. చాలా దగ్గర కాపు, తెంచుకోవడానికి కూడా లేబర్ చాలా తక్కువనే పడుతున్నారు. లేబర్ ఖర్చు కూడా తక్కువనే వస్తుంది సార్. మొదట్లో ఎలా ఉందో ఇప్పుడు చివరిగా కూడా అట్నే వస్తుంది. బాగానే ఉంది సార్. సైజ్ అయితే ఏమి ఎక్కడ తగ్గడం లేదు సార్, బాగుంది. రేటు కూడా మనకు టాప్ రేటే పోయింది సార్. మా ఒపీనియన్ అయితే చాలా మంది రైతులు కూడా నన్ను అడిగినారు సార్, మాకు కూడా ఇత్తనం ఇప్పి నెక్స్ట్ ఇయర్కి మాకు మీ బాగా పండిందని చెప్పేసి రైతులు కూడా చేలోకి వచ్చి చూసినారు, నన్ను కూడా అడిగినారు సార్. అంటే ఖచ్చితంగా ఇప్పించామని చెప్పినారు సార్. మిగతా సీడ్లతో పోల్చుకుంటే నల్లికి కొద్దిగా రెసిస్టెన్స్ పవర్ ఉండబట్టే మనకి ఈ కాయలు కాసింది, లేకుంటే ఈ క్రాప్ దిగదు. రంగు బాగుంది సార్, థమ్స్అప్ కలర్ లో ఉంది. మార్కెట్ లో మనది కొద్ది అలా నీడ ప్రదేశానికి పెట్టినా కూడా, లోపల పెట్టినా కూడా, లైటింగ్ లేనటువంటి ప్రదేశానికి పెట్టినా కూడా దీన్ని వచ్చి చూసుకుని తీసుకుంటున్నారు యార్డ్లో. ఆటాలు కూడా బాగానే వచ్చింది సార్. నేను పర్ బ్యాగు నేను ఒక 32, 35 అటు వచ్చింది అనుకుంటే దాదాపు 40, 43 అటు వచ్చింది సార్. విల్టు మాత్రం రాలేదు సార్. విల్టు మాత్రం రెసిస్టెన్స్ పవర్ బాగుంది దీనికి. విల్టు మాత్రం ఎక్కడ ఒక్క చెట్టు కూడా లేదు. మన స్వస్తిక్ సీడ్ వాళ్ళు చేస్తున్నారు సార్. నాకు మేడం వాళ్ళు, సార్ వాళ్ళు, మన రమేష్ గారు కూడా మన ఫీల్డ్ విజిట్ చేస్తున్నారు. మాకు ఏదైనా సలహాలు, కొద్ది పెస్టిసైడ్స్ ఏవైనా ఇటువంటివి చెప్తున్నారు సార్. నేను ఇంత ముందుకు వేరే రకాలు వేస్తుంటే అది ఏమి అంతగా అంటే అది ఏమిటంటే చూడడానికి బాగానే ఉంటుంది కానీ కాయ వెయిట్ రాదు, వెయిట్ లాసు. రెండవది ఏమిటంటే ఏదైనా మనిషి పోయినా లేదంటే ఏదైనా ఇది పొలంలోకి అరకు దున్నడానికి ఎద్దులు పోయినా అని కూడా గంపలు గంపలే రాలిపోయేది వేరే రకాలు.
వేరే రకాలు.
ఇది మాత్రం రాలేదట, తొడిమ బాగా గట్టి ఉంది. స్వస్తికి యోధ వేసుకోవచ్చు, రైతుకు అయితే నష్టపరిచే విత్తనం అయితే కాదు.
యోధ.